నాకున్నటువంటి అనుభవము, నాకున్నటువంటి సమాచారం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తట్టిలేపే ప్రయత్నం చేస్తా ఉన్నా, మేల్కొల్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. తక్షణమే స్పందించాలని నేను రైతుల పక్షాన, రాష్ట్ర ఓ తెలంగాణ ఉద్యమకారుని కదా, ఆ రోజు మేము జైళ్ళల్లో పడ్డాము, అరెస్ట్లు అయినాం, దెబ్బలు తిన్నాం తెలంగాణ కోసం. తెలంగాణ ఉద్యమం ఆ స్ఫూర్తిని నీళ్ళ కోసం, అది ఎక్కడ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతిని, మేము ఎందుకంటే రాజకీయాలు వేరు, గెలవచ్చు ఓడొచ్చు, కానీ రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ అంగీకరించదు. We will never compromise on state resources, state రాష్ట్రం యొక్క హక్కుల విషయంలో. ఆంధ్రప్రదేశ్కు మన లాభం జరిగే విధంగా వెంటనే అసలు ఆపరేషన్ గైడ్ లైన్స్ లేకుండా, మన విషయాలు డిసైడ్ చేయకుండా మొత్తం ప్రాజెక్టులు కేఆర్ఎంబి కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్తాం, కేఆర్ఎంబికి అప్పచెప్తాం అంటే రేపు ఏం కావాలి రాష్ట్రం అంటే? మరొకసారి కూడా ఇలా అటు కేంద్రం, కేంద్రంలో ఉన్న బీజేపీ ఒత్తిడి తెస్తుంది, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ఒప్పుకుంటున్నది. అంటే రాష్ట్ర ప్రయోజనాలు వదిలేస్తున్నారు. ఇవాళ మరో స్పందిస్తున్నది, ఈ అంశం మీద ఒక కన్సర్న్ తో మాట్లాడుతున్నది అగైన్ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ప్రభుత్వం వెంటనే మేల్కోవాలి. అవసరమైతే మేము ఎటువంటి పోరాటానికైనా మరి వెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే రాష్ట్రం ప్రయోజనాలు చాలా ముఖ్యం. మేము ఎందుకంటే రాజకీయాలు ఎక్కువ మాట్లాడకుండా I'm only trying to అంటే అవేక్ this government, ఈ ప్రభుత్వాన్ని మేల్కొల్పేటట్టు ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. వెంటనే తక్షణమే రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలని చెప్పి నేను ఈరోజు ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.